Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, మిస్ ఇండియా ఇంటర్నేషనల్ మోడల్ కథానాయిక esha gupta తెర మీదనే కాదు, సోషల్ మీడియాలోనూ హాట్గా అలరిస్తుంది. ఇన్స్టాలో కెరీర్ కంటే వ్యక్తిగత విషయాలు, ప్రయాణాలు, ఈవెంట్స్, యోగా, ఫోటోలు, ఫోటోషూట్ని ఎక్కువ షేర్ చేస్తుంటుంది. ఫోటో చేశానంటే ఏది పట్టించుకోను, ఎలాంటి కామెంట్స్ చదవను, అలా అటెన్షన్గా ఉంటే మాత్రం ఇబ్బందులే అంటుంది ఈ భామ. ఇంకా esha gupta ఇప్పటికీ తెల్లతోలికే ప్రాధాన్యం ఇక్కడ, నల్లగా ఉంటే పెద్దగా పట్టించుకోరు. నేను కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు కొందరు అదే పనిగా వచ్చి నీకు మేకప్ నప్పదు అనేవాళ్ళు. మేకప్ ఆర్టిస్టుకు దర్శకుడు సలహా ఉంటుంది, ఫలానా క్యారెక్టర్కు తగినట్లే వేస్తారు, ఆ విషయం తెలుసు, అయినా అడుగుతారు. అయితే ఇక్కడ తెల్లగా ఉండే అమ్మాయిలకు అలాంటి సమస్య ఉండదు, ఎవరూ అలా అడగరు. తెల్లగా ఉండే బ్యూటిఫుల్ అంటారు. ఇక్కడ వైట్ స్కిన్ ఉండే నటులదే హవా ఉంటుంది అంటుంది esha gupta. న్యూఢిల్లీలో పుట్టి పెరిగింది esha gupta. తండ్రి ఎయిర్ ఫోర్స్, అమ్మ గృహిణి. తనకు తోబుట్టువు ఉంది. డెహ్రాడూన్లో చదివింది. మణిపాల్ విశ్వవిద్యాలయం నుంచి మాస్ కమ్యూనికేషన్ చేసింది. 2007లో ఫెమినా మిస్ ఇండియాగా బెస్ట్ ఫోటోజెనిక్ ఫేస్గా ఎంపికైంది. మిస్ ఇండియా ఇంటర్నేషనల్లో మెరిసింది. ఈ దెబ్బతో ఆమెకి కింగ్ఫిషర్ క్యాలెండర్ మీద ఫోజులు ఇచ్చే అవకాశం కలిగింది. అప్పట్లో అదో సంచలనం. అలా 2012లో టెలివిజన్లో సిఐడి అనే సిరీస్లో నటించింది. జన్నత్ 2, రాజ్ 3D చిత్రాల్లో ఇమ్రాన్ హష్మీతో కలిసి హాట్గా నటించడంలో యూత్తో ఫాలోయింగ్ వచ్చింది. చక్రవ్యూహ్, రుస్తుం లాంటి విభిన్న చిత్రాల్లో నటించి ఆమె తెలుగులో వినయ విధేయ రామ చిత్రంలో ప్రత్యేక గీతంలో ఆడిపాడింది. ఆ తర్వాత esha gupta పని అయిపోయిందన్నారు. అయితే మళ్ళీ ఆమె కెరియర్ గాడిలో పడింది. 2020 నుంచి రిజెక్ట్ ఎక్స్ నకాబ్ ashram సిరీస్లో పాపులర్ అయింది. ప్రస్తుతం మర్డర్ 4 చిత్రంతో పాటు మరో 3 చిత్రాల్లో నటిస్తుంది esha gupta. ఇంకా esha gupta yoga అంటే ప్రాణం. ప్రతిరోజు యోగా చేయాల్సిందే. శరీరాన్ని మాత్రమే కాదు, మనసును శుభ్రం చేస్తుంది యోగా. మెడిటేషన్తో పాటు ప్రాణాయామం చేస్తా. ఫిట్గా ఉండటమే కాదు, యోగాతో ఇతరులను ఇన్స్పైర్ చేయవచ్చు అంటుంది esha gupta. 2019లో మోస్ట్ డిజైరబుల్ ఉమెన్ అయిన ఇషా ఎండోర్స్మెంట్స్ కొదవే లేదు. స్టైలిష్గా, ఫ్యాషన్లో అప్డేట్గా ఉండటం ఇష్టమంటుంది ఇషా. ఎక్కువగా విదేశాల్లో విహరించే ఇషాకు ఎప్పటికీ తన అమ్మే మంచి స్నేహితురాలు అంటుంది. ఎప్పుడూ స్టార్ని అవుతానని అనుకోలేదు, అయ్యాను. 100% ఎఫర్ట్ నుంచి మరింత పేరు తెచ్చుకోవాలంటుంది esha gupta. ఇలా esha gupta నుంచి వీడియో మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇంకా మూవీ డీటెయిల్స్ అన్నీ వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి. esha gupta కెరియర్ కూడా బ్లాక్ బస్టర్ అని కోరుకుంటూ potticitralu YouTube channel కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ మాకు కావాలి. తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయొచ్చు, నేను దాన్ని సరి చేసుకుంటాను, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. కానీ మీ లవ్ అండ్ ఎఫెక్షన్ నేను కోరుకుంటున్నాను friends. Thank you friends. Please subscribe and like and share friends. Thank you friends.